బ్రో ఇది మటనేగా, ఆమ్లెట్ లా ఉందిరా. మూడు నాన్ వెజ్ కంటే ఒక వెజ్ స్టార్టర్ బాగుంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ఆల్రెడీ లాస్ట్ ఒక two times after ten ten thirty ఆ టైంకి వెళ్ళాం. అక్కడ రెస్టారెంట్ క్లోజ్ లో ఉంది. ఆ రెస్టారెంట్ కూడా అప్పుడు వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. చాలా రోజుల తర్వాత మా వాళ్ళు ఆ రెస్టారెంట్ కి వెళ్దాం ఉన్నారు. మనోడు ఉస్మాన్ గడ్ అయితే ఫ్రీక్వెంట్ గా అక్కడ ట్రై చేస్తాడు, కానీ అక్కడ బాగుంటదని చెప్పింది మనోడే. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అక్కడికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్ని చూద్దాం. నాతో పాటు ఉస్మాను, అర్హంత్, ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. చలో ఇంకా లేట్ చేయకుండా అక్కడికి వెళ్ళిపోదాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ మనమైతే ప్రెసెంట్ ఇది ఏరియా వస్తుంది హరి, రేసు అని పాలమా.
రేస్ వన్ పాల్
ఇది స్వర్ణ భారతి స్టేడియం కి ఆపోజిట్ లోనే మనకి ఇలాగా చిన్నగా పలక్కన ఉంటది. సో ఇక్కడ వచ్చేసరికి రెస్టారెంట్ ఉంది, ఇక్కడ వచ్చేసరికి మండి ఉంది. ఇక్కడ స్టార్టింగ్ లో మనకి సండే స్పెషల్ ఆఫర్ అంట, బిర్యానీ వన్ సిక్స్టీ రూపీస్, ఏవో ఆఫర్లు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి హైదరాబాద్ ఫలక్ రెస్టారెంట్ ఫస్ట్. నాకు తెలియదు హైదరాబాద్ లో ఉన్నట్టు, ఎందుకంటే నేను హైదరాబాద్ లో ఫలక్ రెస్టారెంట్ ట్రై చేయలేదు. ఈ మెట్లు చూడండి ఎలా ఉన్నాయి, లోపల చిన్న స్పేస్ ఉంది. ఇలా ఈ మెట్లు ఎక్కుంటూ పైకి వెళ్ళాలి మనం. మెట్లు ఎక్కడం చిన్న టాస్కే, చిన్న ప్లేస్. ఈ కింద వచ్చేసరికి ఇక్కడ మనకి మండీ సీటింగ్ ఉంటది. ఒక టూ బ్యాచెస్, ఒక ఎనిమిది ఎనిమిది బ్యాచ్ వస్తే ఫుల్ అయిపోద్ది. ఇంకా పైన వచ్చేసరికి మనకి రెస్టారెంట్ సీటింగ్ ఉంటది. ఇది వచ్చేసరికి ఆల్మోస్ట్ థర్టీ మెంబర్స్ సరిపడా సీటింగ్ అయితే ఉంది. ఇన్విటేషన్ కార్డ్ లో ఉంది. ఇందులోనే మనకి రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. Veg snacks, veg curries, fried rice, non veg snacks, biryanis లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. సో గైస్ మన ఫస్ట్ స్టార్టర్ వచ్చేసరికి చికెన్ లాలీపాప్స్ అయితే వచ్చేసాయి. ఇది కొద్దిగా ఎక్కువ గ్రేవీ గ్రేవీ టైప్ ఇచ్చారు. క్యాప్సికమ్, ఆనియన్స్ ఇవన్నీ వేసి ఇచ్చారు. ఏ రాలేదా? బాలేదా? పీసులు కూడా బాగానే ఉన్నాయి కదరా. కొద్ది కోటింగ్ ఎక్కువైంది పైన, ఉప్పు కూడా ఎక్కువైనట్టుందిరా లైట్గా.
చెప్పి ఇదే స్పెషల్ డిష్ అనుకోండి.
ఓకే, చాలా ఇరుకు ఇరుకుగా ఉంది, చిన్న ప్లేస్ బాగా. ఇది వచ్చేసరికి వెజ్ లోని చిల్లీ పన్నీర్ ఐటమ్ చెప్పాము, ఒకసారి టేస్ట్ చేద్దాం.
फोटोग्राफी
సాఫ్ట్ గా ఉంది, అది బాగా సాఫ్ట్ గా ఉంది.
लव है, फोक किधर गया?
ఒకేసారి పెట్టేమాకండి, వేడిగా ఉంది.
फोक किधर गया? ये दिया नहीं उसने।
పన్నీర్ మాత్రం సాఫ్ట్ గా ఉంది.
खाएगा ना तू भी।
చికెన్ లాలీపాప్ అంటే పన్నీర్ బాగుంది.
బాగుంది.
అదేంటి ఈరోజు నువ్వు నాన్ వెజ్ కదా ప్యూర్.
చికెన్ అనుకుని తినేసాను.
ఇలా ఒక ఫిష్ ఫ్రై అయితే చెప్పాము, రోస్ట్ కొట్టిచ్చారు. ఫ్రోజన్ ఫిషే కదా,
జాగ్రత్త.
నోట్లో అలా కరిగిపోతుందిరా.
ఆమ్లెట్ తింటున్న ఫీల్ వస్తుంది.
ఆమ్లెట్ తిన్నట్టుందా?
తినడానికి బాగానే ఉంది, తర్వాత రెండర్ అవడానికే టైం పడుతుంది.
రెండర్ చేసుకుంటూ ఉండి ఈలోపు పన్నీర్ సారీ ప్రాన్ వచ్చేస్తుంది. ఆమ్లెట్ లా ఉందిరా.
అయితే ఫలక్ స్పెషల్
ఏంటి చిల్లీ ప్రానా? సో ఇది వచ్చేసరికి మన fourth starter chilli prawn. Gravy gravy type, oil ఇవన్నీ కొద్దిగా ఎక్కువ ఎక్కువగా ఉంది, గ్రేవీ టైప్ లో ఉంది.
చూడటానికి చాలా బాగున్నాయిరా.
టేస్ట్ బాగాలేదంటావా?
ఆ టేస్ట్ చూసాను, బాగాలేదు అది.
అంటే అంత అంత అనిపించట్లేదు, but chicken lollipop special dish అంటే అది కష్టమే.
ఇది దుబ్బేసి బాగానే ఉంది, ఉంది.
సో మనం చిల్లీ ప్రాన్ ట్రై చేద్దాం.
ఎలా ఉందా?
వేడి ఆయిల్ మాత్రం చాలా ఎక్కువ ఉంది చూడండి. ఆయిల్ మాత్రం స్టార్టర్లో ఎంత నూనె ఉంది చూసారా, ఆయిల్ ఫుల్. అండ్ టేస్ట్ కూడా ఓకే ఓకే ఉంది.
చూపించు.
కామెడీ ఏంటంటే మేము నాలుగు స్టార్టర్లో మూడు నాన్ వెజ్ ఒక వెజ్ తెప్పించాం. మూడు నాన్ వెజ్ కంటే ఒక వెజ్ స్టార్టర్ బాగుంది, అది హైలైట్.
చిల్లీ పన్నీర్ నేనే చెప్పాను రా.
ఈ ఎండాకాలంలో చలికాలం క్యాప్ వేసుకుంటున్నాం, విజయ్ దేవరకొండ స్టైల్ అనాలి.
మీరా
నీ స్టైల్ చూపిస్తున్నాను రా, విజయ్ దేవరకొండ స్టైల్ సూపర్.
ఫ్లూటిస్ట్.
బిర్యానీస్లో ఏంటంటే బ్రో ఇవి?
Mutton Mughlai, chicken Mughlai, chicken dum.
Yes,
ఒరే రెండు మొగలైలు చెప్పావా నువ్వు?
చికెన్ మటన్ రా, టూ flavours,
Mutton mutton Mughlai, chicken Mughlai.
Okay, ఈ మూడిట్లో కొద్ది కొద్దిగా ఇక్కడ వేసేయండి బ్రో, ఎక్కువ వేయొద్దు.
మూడు మూడు పోర్షన్లు.
Okay
Just tasting.
Biryani rice ఏదైనా ఒకటే కదా.
dum rice.
Dum rice నార్మల్గా వేసేస్తారు అన్నిటిలో. ఓకే డన్ డన్ చాలు. బా, మంచి మసాలా మసాలాగా కనిపిస్తుందిగా, స్పైసీ ఉండదా? సో ఫస్ట్ మనం మటన్ ట్రై చేద్దాం. బా రే మెత్తటి పీస్ వేసారా బా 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 బా. మటన్ పీస్ చూడండి ఎలా ఉంది.
आप जा सकते हैं, लेकिन
బా చిన్న బోన్ కూడా ఉంది దీంట్లో. దాంతో పాటు మనకి మొగలై ఇది ఎగ్ ఇదంతా ఉంటది. టేస్ట్ చేద్దాం రైస్ కలుపుకొని. ఇది బ్రో ఇది మటనేగా? Okay okay let's taste this.
sure అంట.
బాగుంది.
Mutton చాలా బాగుంది బ్రో. మటన్ మాత్రం చాలా టెండర్ గా ఉంది అండ్ ఆ ఫ్లేవర్ కూడా బాగుంది. అది మొగలై ఫ్లేవర్ బాగుంది. ఇందాక స్టార్టర్ లో కొద్దిగా ఇది అనిపించింది కానీ మెయిన్ కోర్స్ పర్లేదు బాగుంది. అంటే బిర్యానీ వరకు బాగుంది రా వీళ్ళ దగ్గర.
భలే ఉందండి.
ఈ పీస్ తినరా ఒకసారి, ఈ పీస్ తిని ఒకసారి, ఈ పీస్ తిని ఒకసారి.
అమృతం అంటే ఇలాగే ఉంటుందా?
ఆ బాబా బాబా బాబా.
సో ఇది వచ్చేసరికి చికెన్ మొగలై రైస్ లో కలుపుకుని టేస్ట్ చేద్దాం. మొగలై చికెన్ అనే బదులు గుడ్డుక్కరి చికెన్ అంటే అయిపోయింది కదా, బుర్జీ చికెన్. జస్ట్ ఆస్కింగ్ అంతే. చికెన్ కూడా పర్లేదు బాగానే ఉంది, కానీ మటన్ ఇంకా ఎక్కువ ఫ్లేవర్ఫుల్ గా ఉంది.
మటన్ మొగలైతే బాగా కలిసింది.
యాక్చువల్లీ చికెన్ కూడా లైక్ బాగా మిక్స్ అయింది, బట్ మటన్ ఫ్లేవర్ చాలా ఎక్కువ వస్తుంది. చికెన్ది లైట్ ఫ్లేవర్ అనమాట. Chicken dum pieces, chicken dum pieces కూడా బాగున్నాయిరా. బిర్యానీలో మాత్రం న్యాయం చేస్తాడు. మెయిన్ గా మటన్ ముక్కలే. కొద్దిగా షేర్వా వేసుకుందాం. షేర్వా మరీ అంతేం లేదు, బట్ ఉత్తి బిర్యానీ చాలా బాగుంది. రైతా బాగుందిరా, రైతాతో చాలా సాటిస్ఫైయింగ్ గా ఉంది. ప్రైజెస్ విషయంలోకి వస్తే mutton Mughlai biryani four twenty rupees. Okay, chicken Mughlai biryani two ninety, chicken dum biryani full two sixty rupees. Bro half అయితే ఎంత chicken dum biryani? One eighty. Okay okay. And chicken lollipop two ninety nine, prawn chilli two ninety nine, chilli paneer two twenty, fish fry two fifty. So total గా మనకి two thousand four seventy seven rupees అయింది. నీకు ఏ బిర్యానీ నచ్చింది చెప్పరా?
మటన్ మొగలే బాగుంది.
మటన్ మొగలయ్యా?
ఉన్న అన్ని ఐటమ్స్ లోని మటన్ మొగలై బిర్యానీ చాలా వర్త్ అనిపించింది. కాకపోతే అన్నిటికంటే ప్రైస్ అదే ఎక్కువ, ఫోర్ ట్వంటీ రూపీస్ ఎంతో. పర్లేదు, టేస్ట్ బాగుంది.
అండ్ ఇప్పుడు ఆ ఫలక్ రెస్టారెంట్ పక్కనే ఉన్న అంకల్ పీటర్ ప్యాన్ కేక్స్ దగ్గరికి అయితే వచ్చాం. ప్యాన్ కేక్స్ ట్రై చేస్తాడంట హ్యారీ. క్లోజ్ అనాలంట. ఏది ఇక్కడ మనకి రకరకాల ప్యాన్ కేక్స్ ఇవన్నీ ఉంటాయి. వేఫల్స్ ఎలాగా డిఫరెంట్, ఓ వేఫల్స్ కూడా ఉన్నాయి. ఇదే తిరామిసు కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బెల్జియం చాక్లెట్ వేఫల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆఫర్ మతలబ్ క్యా high? One plus one high, ninety nine rupees మే. ఓకే ఓకే, నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నారంట. సో ఈ uncle Peter's pan cake Shark Tank show కూడా వెళ్ళిందంట. ఇదిగో ఏ అంకుల్ రా?
ఈ ఇది ఏదైతే చిన్న చిన్న మినీ ప్యాన్ కేక్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇదే షార్క్ ట్యాంక్ లో డిస్ప్లే చేశారంట. మరి ఇది అరగంట టైం పడుతుందంట.
అరే చేయమనరా.
టైం ఆల్రెడీ లెవెన్ అయిపోయింది. రేపు వచ్చి తిందాం. న్యూటెల్లా మూస్ అంట, న్యూటెల్లా మూస్ ప్యాన్ కేక్. ఇది వచ్చేసరికి న్యూటెల్లా మిల్క్ చాక్లెట్ అంట. ఒక్కసారి టేస్ట్ చేద్దాం ప్యాన్ కేక్. అయ్యా రావట్లేదు ఇది. కొద్దిగా విప్డ్ క్రీమ్ తోని
తీయగా ఉంది, బాగుందా?
బాగుంది. ఆ పైన చాక్లెట్ ఏం చేస్తారు కదా, ఇంకా కంప్లీట్ ఒక వేఫల్ తింటే ఎలా ఉంటది అలా ప్యాన్ కేక్ ఒక టైప్ అలా కంప్లీట్.
స్పూన్ మసాలా.
అండ్ ఇది వచ్చేసరికి ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏ స్వీట్ తినవా?
Ice cream mousse pan cake ఇది బాగానే ఉంది.
సో గైస్ ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా రెస్టారెంట్ విషయంలోకి వస్తే ఫుడ్ పర్లేదు, బానే ఉంది. Starters కంటే బిర్యానీసే కొద్దిగా బాగున్నాయి అండ్ ప్రైజెస్ కూడా నార్మల్ గానే ఉన్నాయి. బట్ రెస్టారెంట్ వచ్చేసరికి మరీ ఎక్కువ మందికి సీటింగ్ లేకుండా కొద్దిగా కంజెస్టెడ్ గానే ఉంది. ఫస్ట్ టైం ట్రై చేసాం, పర్లే అనిపించింది నాకు. అండ్ దాంతో పాటు పక్కన ప్యాన్ కేక్స్ కూడా ట్రై చేసాం కూడా, అది కూడా పర్లేదు, బానే ఉన్నాయి. అండ్ అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే అది షార్క్ ట్యాంక్ షోకి వెళ్ళింది ఏంటి అనేది తర్వాత ఆన్లైన్ లో చూసాను. సో అక్కడ ఒక సిగ్నేచర్ డిష్ ఉంది, అది మనకి రెడీ అవడానికి ఒక ఫార్టీ మినిట్స్ పడుతుంది అని చెప్పారు. సో రేపు ఎప్పుడైనా ట్రై చేద్దాం అని చెప్పేసి వచ్చేసాను. ఇలాంటి చాలా రెస్టారెంట్స్ మనం తెలియక ట్రై చేయలేదు, ఇంకా అలా చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. సో అవన్నీ మెల్లిమెల్లిగా ట్రై చేయని రెస్టారెంట్లు కూడా కొత్తగా ట్రై చేద్దాం వెళ్ళి. ఇంకా మీకేమైనా రెస్టారెంట్స్ లో ఫుడ్ బాగుంటది అనిపిస్తే అది కింద కామెంట్స్ లో చెప్పండి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్రెసెంట్ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. అంటే then bye and cheers guys.